పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లోని శ్రీవాణి జూనియర్ డిగ్రీ పీజీ కళాశాలలో శుక్రవారం రోజున సంక్రాంతి సంబరాలు అంగరంగ వైభవంగా జరిగాయి. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సుల్తానాబాద్ మున్సిపల్ వైస్ చైర్మన్ బిరుదు శవతకృష్ణ కళాశాల డైరెక్టర్ రేకులపల్లి సుష్మా చేతుల మీదుగా భోగి మంటలతో కార్యక్రమం ప్రారంభించారు. భోగి మంటల చుట్టూ విద్యార్థులు నృత్యాలు చేస్తూ ఉల్లాసంగా గడపడం జరిగింది. విద్యార్థులు వివిధ రంగులతో ఆకర్షణీయమైన ముగ్గులు వేసిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. అనంతరం తల్లిదండ్రులకు విద్యార్థులకు ముందస్తు సంక్రాంతి మరియు భోగి శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో కళాశాల సెక్రటరీ కరెస్పాండెంట్ రేకులపల్లి శశాంక, కళాశాల ప్రిన్సిపల్ బండారి కమలాకర్, బాలసాని శ్రీనివాస్, అధ్యాపక బృందం, విద్యార్థిని విద్యార్థులు పాల్గొనడం జరిగింది.
సుల్తానాబాద్ పట్టణంలో గల శ్రీవాణి కాలేజ్లో ఈరోజు ముందస్తుగా సంక్రాంతి సంబరాలు నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి శ్రీవాణి కళాశాల కరెస్పాండెంట్ సుష్మా అండ్ శశాంక గారికి, అలాగే ప్రిన్సిపల్ గారికి, టీచర్ స్టాఫ్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ ఈ పండుగ అందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
ఈరోజు సుల్తానాబాద్ పట్టణంలోని శ్రీవాణి ఎడ్యుకేషనల్ ఇంటర్ మరియు డిగ్రీ కాలేజ్లో సంక్రాంతి ముగ్గుల పోటీ నిర్వహించుకోవడం జరిగింది. ఈ సంవత్సరము ప్రతి పండుగలాగానే రంగులతోటి కలకలలాడుతూ కళాశాలను పిల్లలు.